Hi friends, welcome to I V L Academy. చాలామంది నన్ను రోజు ఈ మీరు ఎలా ఇంగ్లీష్ నేర్చుకున్నారు, మీరు ఇంగ్లీష్ ఎలా బాగా మాట్లాడగలుగుతున్నారని క్వశ్చన్ చేస్తున్నారు. కాబట్టి నేను ఏంటంటే నేను ఎలా అయితే ఇంగ్లీష్ నేర్చుకున్నానో నా యొక్క ఇంట్రడక్షన్ బ్రీఫ్గా చెప్తూ బిగినర్స్ ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి, అలాగే అడ్వాన్స్డ్ ఇంగ్లీష్ లెర్నర్స్ ఇంగ్లీష్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి ఈ వీడియోలో చెప్పుకోవడం జరుగుతుంది. మీరు మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఇంగ్లీష్ను ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తూ మనం ఈ వీడియోలోకి వెళ్దాం. చూడండి, బిగినర్స్ మొదటిసారిగా ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు బిగినర్స్కు ఏం స్టార్ట్ చేయాలంటే first parts of speech start చేయాలి. అది ఏంటంటే మనం సాధారణంగా భాషా భాగాలు అంటుంటాం తెలుగులో, నామవాచకం, సర్వనామం, విశేషణం, అవ్యయం, క్రియ. అవి noun, pronoun, adjective, adverb, verb అన్ని కూడా నేర్చుకుంటూ ఉండాలి. మొట్టమొదటిసారిగా మీరు చేయాల్సింది ఏంటంటే మీకు తెలియాలి ఏది నౌను ఏది యాడ్జెక్టివ్ అనేది తెలిస్తే మీరు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళొచ్చు. అలాగే చూడండి, బేసిక్ స్ట్రక్చర్ ఫార్మేషన్ తెలియాలి. రెండవది ఏంటంటే మీరు కానీ ఇంగ్లీష్ చాలా డెడికేటెడ్గా నేర్చుకుందామంటే మీరు కొంత సమయం సాక్రిఫైస్ చేయాలి. అంటే నేను ఏదో ఒక వన్ మంత్లో టూ మంత్స్లో ఇంగ్లీష్ రావాలనుకోవడం అది చాలా పొరపాటు. కొంతమంది కమర్షియల్గా ట్రాప్ చేస్తూ ఉంటారు, మీకు నలభై రోజుల్లో ఇంగ్లీష్, ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ అని. చూడండి, ఒక ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకునేది నిజమైతే మన భారతదేశంలో ఇరవై రెండు భాషలు ఉన్నాయి. ముప్పై ఇంటూ ఇరవై రెండు అంటే దగ్గర దగ్గరగా ఆరు వందల అరవై రోజుల్లో మనకు ఇరవై రెండు భాషలు కూడా నేర్చుకోవచ్చు. అది చాలా ఫూలిష్నెస్. కొంతమంది ఇంకొంచెం ముందుకు అడిగేసి రెండు గంటల్లో ఇంగ్లీష్ అని నేను తమ్నేల్ చూస్తున్నాను. అది ఎంతవరకు మీరే డిసైడ్ చేసుకోవాలి. మీరు మాత్రం దయచేసి అలాంటి ట్రాప్లో పడొద్దు. మీకు ఏమైనా సందేహం ఉంటే నాకు పర్సనల్గా నా మెయిల్ ఐడి ఇస్తాను ఇక్కడ, మీరు ఒకసారి సేవ్ చేసుకొని నాకు పర్సనల్గా కాంటాక్ట్ చేయండి. చేసిన తర్వాత నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను. మీకు ఫోన్ చేయడము, నాకు ఫ్రీ టైం ఉన్నప్పుడు నేను మీకు ఫోన్ చేస్తాను, అప్పుడు మీకు డైరెక్షన్ ఇవ్వడానికి సరిపోతుంది. అంతే తప్ప ఏదో వన్ మంత్ టూ మంత్స్లో అనేది ఇంగ్లీష్ అనేది చాలా ట్రాప్ చేసినట్టే. మీరు అలాంటివి నమ్మొద్దు దయచేసి. చూడండి, బేసిక్ స్ట్రక్చర్ ఫార్మేషన్ తెలిసి ఉండాలి. అంటే చూడండి, సబ్జెక్ట్, వెర్బ్, ఆబ్జెక్ట్. మీరు ఒక సెంటెన్స్ మొదలుపెట్టినప్పుడు ఏది సబ్జెక్టు, ఏది వెర్బ్, ఏది ఆబ్జెక్టో తెలియాలి. ఉదాహరణకు నేను లెసన్ చెప్తున్నాను, I am teaching English. I అనేది సబ్జెక్ట్, యామ్ అనేది హెల్పింగ్ వెర్బ్, టీచింగ్ అనేది వెర్బ్, ఇంగ్లీష్ అనేది ఆబ్జెక్ట్. అలా మీకు బేసిక్ స్ట్రక్చర్ ఇన్ఫర్మేషన్ అనేది తెలిసి ఉండాలి.
కొంతమంది నన్ను ఏమడుగుతున్నారంటే కొంచెం వొకాబులరీ ఫార్వర్డ్ చేయండి, లేదంటే ఈ బేసిక్ స్ట్రక్చర్ ఫార్మేషన్ ఫార్వర్డ్ చేయండి అని అంటున్నారు. మీకు ఆన్లైన్లో చాలా పుష్కలమైన సమాచారం ఉంటుంది. మీకు ఏదైతే సమాచారం కావాలో గూగుల్లో టైప్ చేయండి. ఏంటంటే బేసిక్ స్ట్రక్చర్ ఇన్ఫర్మేషన్ ఎలా నేర్చుకోవాలని మీరు గూగుల్లో టైప్ చేయండి, ఇమేజెస్ అని కొట్టండి, లేదంటే అందులో ఉన్న సమాచారం ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ ఉండండి. ఏంటంటే ఇన్ఫర్మేషన్ చాలా ఉంటుంది, ఎంత ప్రాక్టీస్ చేసామన్నది ముఖ్యం మనం. కాబట్టి మెటీరియల్ అనేది ఎక్కడ పడితే అక్కడ అందుబాటులో ఉంటుంది. మీరు ఎలా నేర్చుకోవాలనేదే డైరెక్షన్స్ కావాలి. ఆ డైరెక్షన్ నేను ఇస్తానంటున్నాను మీకు. చూడండి, బేసిక్ స్ట్రక్చర్ ఫార్మేషన్ తెలుసుకోవాలి. ఇది కేవలం బిగినర్స్కి మాత్రమే, అంటే మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్ మొదలు పెట్టేవారి కోసం. అలాగే చూడండి, బేసిక్ వొకాబులరీ, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు స్ట్రక్చర్ తెలుసు, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ తెలుసు, కానీ వొకాబులరీ తెలియకపోతే అది యూజ్లెస్, అంటే వేస్ట్, వ్యర్థం అవుతుంది. చూడండి, బేసిక్ వొకాబులరీ అంటే రెండు రకాలుగా మనం నేర్చుకోవచ్చు, Regular verbs, irregular verbs. Regular verbs అంటే వి వన్ తర్వాత వి టూ ఏదైతే ఉందో వి త్రీ అదే వస్తే రెగ్యులర్ వర్బ్స్. ఉదాహరణకు బై, బాట్, బాట్, అలాగే బ్రింగ్, బ్రాట్, బ్రాట్. ఈ విధంగా ఉన్నటువంటి వాటిని రెగ్యులర్ వర్బ్స్ అంటారు. సుమారు రెండు వందల నుంచి మూడు వందల పదాలు ఇలాంటివి నేర్చుకోండి, మినిమం నేర్చుకోండి బిగినర్స్. మీకు అన్నీ తెలుసు అని అనుకుంటారు, కానీ మీకు ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత అంటే ప్రాక్టికల్గా నేర్చుకోవడం మొదలు పెడితే నేర్చుకునేది చాలా ఉంటుంది. నేను కూడా ఇంకా చాలా నేర్చుకోవాలి, చాలా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఈ వీడియోలు చేయడం వల్ల నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను నా ఇంగ్లీష్లో. అలాగే ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటే ఏంటంటే వి వన్ ఒకటి ఉండి, వి టూ ఒకటి ఉండి, వి త్రీ ఒకటి ఉంటే ఇవి మూడు వేరువేరుగా ఉంటే వాటిని ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటారు. ఉదాహరణకు గో, వెంట్, గాన్, ఈ మూడు వేరువేరుగా. ఇలాంటి ఇర్రెగ్యులర్ వర్బ్స్ ని కూడా రెండు వందల నుంచి మూడు వందలు నేర్చుకోండి. మీ దగ్గర హ్యాండీగా అంటే చేతిలో ఆరు వందల నుంచి ఏడు వందల వొకాబులరీ మీకు మినిమం మైండ్లో ఉంటే మీరు ఇంగ్లీష్ మొదలు పెట్టడంలో ముందుంటారు. మీరు బైహార్ట్ చేయండి కొన్ని పదాలను, అవి తప్పకుండా మన లైఫ్లో మనల్ని విడిచిపెట్టవు. ఈ సాధారణంగా ఈ V one, V two, V three అనే వాటిని కాంజుగేషన్స్ అని అంటారు. ఉదాహరణకు చూడండి, V one go, V two went, V three gone, V four going, V five goes, V six to go. ఇలా సాధారణంగా మనకు కాంజుగేషన్స్ ఆరు రకాలు ఉంటాయి వి సిక్స్ వరకు. కానీ మీరు బేసిక్గా వి త్రీ లేదా వి ఫోర్ వరకు నేర్చుకుంటే మీకు సరిపోతుంది. కాబట్టి ఇలాంటివన్నీ నేర్చుకోవాలి. అలాగే టెన్సెస్, ఇది సింహభాగం ఇంగ్లీష్లో. మీరు మినిమం ఇంగ్లీష్ నేర్చుకోవాలి అంటే మీరు తప్పకుండా టెన్సెస్ అనేవి నేర్చుకోవాలి. టెన్సెస్ సాధారణంగా మూడు రకాలు, ఒక్కొక్క టెన్స్ నాలుగు భాగాలు. అవి చూడండి, Simple present, present continuous, present perfect, present perfect continuous. అలాగే మిగిలిన రెండు టెన్స్లు కూడా నాలుగు భాగాలుగా ఉంటాయి ఒక్కొక్కటి. సో మొత్తం పన్నెండు రకాలుగా ఉంటాయి. చూడండి, మీరు ఈ పన్నెండు రకాల స్ట్రక్చర్స్ని, అంటే మనం తెలుగులో సూత్రాలు అంటాం. ఉదాహరణకు subject plus V one or V five plus object. ఇవి స్ట్రక్చర్స్ అన్ని బై హార్ట్ చేయాలి, బట్టి పట్టాలి. బట్టి పడితేనే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ప్రతి ఒక్క స్ట్రక్చర్ని బై హార్ట్ చేయండి. చేసిన తర్వాత ఏ స్ట్రక్చర్ని ఏ ఏ సందర్భాల్లో వాడాలో నేర్చుకోండి. అది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనం స్ట్రక్చర్స్ నేర్చుకుంటాం కానీ ఏ సందర్భంలో వాడాలో తెలుసుకోకపోవడం అనేది చాలా తప్పు. ఉదాహరణకు subject plus is am are plus V four plus object. ఇది చూడండి, మనం ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది అంటే ఏంటి? I am teaching. ఎప్పుడైనా జరుగుతున్నటువంటి విషయాలు చెప్పేటప్పుడు ప్రజెంట్ కంటిన్యూస్ వాడాలి. నేను పాఠం చెప్తున్నాను, మీరు వింటున్నారు. నేను తింటున్నాను, వారు పని చేస్తున్నారు. ఇన్ఫార్మ్ ఎప్పుడు కూడా ప్రజెంట్ కంటిన్యూస్లో ఉండాలి. మనం ప్రస్తుతం చేస్తున్న పనులను అలా సందర్భాలను నేర్చుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది గూగుల్లో చాలా ఉంటుంది. మీరు టైం టు టైం ప్రతిరోజు ఒక టైం సెట్ చేసుకొని తప్పకుండా నేర్చుకోండి. మీరు బ్రష్ చేయడం ఎలా మర్చిపోరో మా ప్రతి ఉదయం, అలాగే ప్రతిరోజు ఒక గంట సేపు కానీ లేదా రెండు గంటలు కానీ మీ సమయానికి అనుకూలంగా షెడ్యూల్ వేసుకొని ఇంగ్లీష్ ప్రాక్టీస్ మొదలు పెట్టండి. ఇంగ్లీష్ ఎందుకు రాదో చూద్దాం. అలాగే ఐదవది యాక్టివ్ అండ్ ప్యాసివ్ వాయిసెస్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఇంగ్లీష్లో ప్రధాన పాత్ర పోషిస్తుంది. టెన్సెస్ పన్నెండు ఉంటాయి. యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ కేవలం ఎనిమిది మాత్రమే యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్లోకి మార్చగలం. ఇవి కూడా స్ట్రక్చర్స్ ఉంటాయి, వీటికి కూడా సూత్రాలు ఉంటాయి, వీటిని కూడా బైహార్ట్ చేయండి. మీకు టెన్సెస్ తెలిసి ఉంటే ఈజీగా మీరు వీటిని నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. బైహార్ట్ చేయండి, ఒకటికి రెండు సార్లు అనుకోండి. ఉదాహరణకు నేను ఉదయం లేస్తాను, I wake up in the morning. నేను ఉదయం లేస్తున్నాను, I'm waking up early in the morning. నేను ఉదయం ఇప్పుడే లేచాను, I have woken up in the morning just now. I have been waking up in the morning since yesterday. నిన్నటి నుంచి నేను నిద్ర లేస్తూనే ఉన్నాను. ఒక వాక్యం తీసుకొని ఈ పన్నెండు స్ట్రక్చర్స్లోని అప్లై చేయండి. అలా ప్రాక్టీస్ చేయండి. తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అలా ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. నేను అలాగే నేర్చుకున్నాను. మా గురువు గారి దగ్గర తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అలా నిరంతరం ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడిని. ఒక వాక్యం తీసుకోవడం, దాన్ని పన్నెండు టెన్స్లలోనూ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం చేస్తూనే ఉండేవాడిని. నాకు పన్నెండు నెలలు పట్టింది ఇంగ్లీష్ నేర్చుకోవడానికి, ఒక మాదిరి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి. ఎందుకంటే నాకు ఆ ఇంగ్లీష్ చాలా ముఖ్యం కాబట్టి, నాకు అది డెడికేషన్ ఉంది, ఆ ప్యాషన్ ఉంది. చూడండి, నాకు టెన్త్ క్లాస్లో ముప్పై ఆరు మార్కులు ఇంగ్లీష్లో, అలాగే ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఇంగ్లీష్లో రెండు సార్లు కాదు మూడు సార్లు ఫెయిల్ అయ్యాను. కానీ ఇయర్ వేస్ట్ కాకుండా మళ్ళీ ఇన్స్టంట్ ఎగ్జామ్ రాసి బైహార్ట్ చేసి, ఆ ఎస్ఏస్ ఉండేవి మేము చదువుకునేటప్పుడు, వ్యాసాలు, గ్రామర్ తక్కువ ఉండేది, ఆ బైహార్ట్ చేసి చేసి చివరికి ముప్పై ఐదు ముప్పై ఆరు మార్కులతో ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ నేను పూర్తి చేయడం జరిగింది. నేను నా ఎడ్యుకేషన్ అంతా కేజీ టు పీజీ వరకు కేవలం తెలుగు మీడియం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ ఇంగ్లీష్ మాట్లాడగలరు, అందులో మీకు ఏమాత్రం సందేహం లేదు. మీరు ఏ టైం అయినా కూడా నాకు మెయిల్ చేయండి, మీ కాంటాక్ట్ డీటెయిల్స్ తెలియజేస్తూ నేను నాకు ఫ్రీగా ఉన్న సమయంలో మిమ్మల్ని నేను కాంటాక్ట్ చేసి మిమ్మల్ని డైరెక్ట్ చేస్తూ ఉంటాను. అంతేకాని వన్ వీక్లో టెన్ డేస్లో ఇంగ్లీష్ నేర్చుకుంటామనేది చాలా పొరపాటు. ఇలా ఈ బిగినర్స్ ఈ ఐదు స్టెప్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇంగ్లీష్లో మాట్లాడడానికి మీకు కొంత కాన్ఫిడెన్స్ వస్తుంది. అప్పుడు మీరు అడ్వాన్స్డ్ లెర్నర్స్ ఏం చేయాలంటే చూడండి, ఒక మాదిరి ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు, మేము ఇంకా ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకుందాం అనుకునేవారు చూడండి, కండిషనల్ సెంటెన్సెస్, ఇవి ఇఫ్ క్లాజులు అంటూ ఉంటాం మనం. సాధారణంగా నాలుగు రకాలు ఉంటాయి. నేను అక్కడికి వెళ్తే అది తింటాను, if I go there I will eat. అలా అలా అదే విధంగా ఇంకొక if clause ఉంటుంది, నేనే నువ్వైతే నేను అలా ఆలోచించను. ఇలాంటి జరగని కండిషన్స్, నేను నువ్వు కాము, నువ్వు నేను కాము, కాబట్టి ఇలాంటి సందర్భాలు స్ట్రక్చర్స్ ఉంటాయి. If I were you I would not think so, అంటే నేను అలా ఆలోచించను. ఇక్కడ వర్ అనేది రావాలి. If I were you I would not think so, నేను అలా ఆలోచించను. అలాగే నేను నిన్న అక్కడికి వెళ్ళి ఉండి ఉంటే గనక నేను ఆమెను తీసుకుని వచ్చేవాడిని. If I had gone there I would have brought her here. నేను తీసుకుని వచ్చి ఉండేవాడిని, నువ్వు వెళ్ళలేదు, ఆమెను తీసుకురాలేదు. ఇలాంటివి స్ట్రక్చర్స్ ఉంటాయి, కండిషనల్ సెంటెన్సెస్ అని. ఇవి నిరంతరం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ప్రాక్టీస్ చేయందే మీకు ఇంగ్లీష్ రాదు. అంటే నేను నెగటివ్గా మాట్లాడడం లేదు, మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బాగా ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
అలాగే చూడండి, modal verbs very very important. Modal verbs చాలా మందికి చాలా డౌట్స్ వస్తున్నాయి. మోడల్ వర్బ్స్ అంటే will, would, can, could, shall, should. ఇవి ఒక్కొక్క వాక్యాన్ని తీసుకొని ఏ ఏ మోడల్ వర్బ్ను ఏ సందర్భాల్లో ఉపయోగించాలో నేర్చుకుంటూ ఉండండి, ప్రాక్టీస్ చేయండి. మీరు ప్రతిరోజు చేసే పనులను వాక్యాలుగా రాసుకోండి. నేను పొద్దున లేసాను, మా అమ్మకు సహాయం చేశాను, నేను ఆ పుస్తకాలు చదివాను. అలా మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఏదైతే చేస్తున్నారో అన్నీ తెలుగులో రాయండి. తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి రాయడానికి ప్రయత్నించండి. ఎందుకు రాదో చూద్దాం ఇంగ్లీష్. మీరు అలా ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. మీరు ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచో తెచ్చుకొని ప్రిపేర్ చేసుకోవడం అనేది అది కరెక్ట్ కాదనుకుంటాను. ఎవరో ప్రిపేర్ చేసిన ఫుడ్ని తినడం కంటే మనం ఓన్గా ప్రిపేర్ చేసుకొని తినడం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మోడల్ వర్బ్స్ ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి. అలాగే రిలేటివ్ క్లాజెస్. రిలేటివ్ క్లాజెస్ అంటే మనం చెప్పుకుంటూ ఉన్నాం సాధారణంగా రిలేటివ్ ప్రొనౌన్స్ అని, who, which, that ఇలాంటి పదాలు కంజంక్షన్ వర్డ్స్ అంటుంటాం వీటిని కూడా. ఇవి కూడా నెక్స్ట్ లెవెల్ అంటే ఒక ఇంగ్లీష్ ఓ మాదిరి వచ్చిన వాళ్లకు ఇవి చాలా ఇంపార్టెంట్, కనెక్ట్ చేసుకుంటూ మాట్లాడాలి. అలాగే reported speech, direct speech, indirect speech నేర్చుకుంటూ ఉండాలి. అంటే మనం మాట్లాడాలి. నిన్న అతను వచ్చి నాకు నీకు చెప్పమని వెళ్ళిపోయాడు, దాన్ని ఏమంటారు? మీరు ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచో తెచ్చుకొని ప్రాక్టీస్ చేయడం అనేది వేస్ట్. మీ స్వంత అనుభవాలను ఉపయోగించుకొని రాయండి, లేదంటే ఒక సందర్భాన్ని క్రియేట్ చేసుకోండి, అంతే తప్ప మనం ఎవరిని మోసం చేయట్లేదు. మీరు ఒక ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసుకోండి, ఇమాజినేషన్, మీ ఆలోచన శక్తి పెరుగుతుంది, మీ ఇంగ్లీష్ కూడా పెరుగుతుంది. ఇది అంత సింపుల్ కాదు, మీ మైండ్ని ఎక్కువగా ఉపయోగించాలి. అలాగే అడ్వాన్స్ సెంటెన్సెస్ స్ట్రక్చర్స్ చూడండి, ఇందులో simple sentence, compound sentence, complex sentences ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి నెక్స్ట్ లెవెల్. మీరు ఇంగ్లీష్ ఓ మాదిరిగా నేర్చుకున్న తర్వాత వీటిని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఈ సెంటెన్స్ ఇలా ఎందుకు అనాలి, అలా ఎందుకు అనకూడదని మీరు డౌట్స్ కామెంట్ రూపంలో తెలియచేస్తూ ఉంటే నేను తప్పకుండా వాటికి రిప్లై ఇస్తూ ఉంటాను. చూడండి, మీ అందరికీ నేను చేస్తున్నది ఒకటే ఒక విజ్ఞప్తి, మీరు కష్టపడండి, ఎవరి మీద ఆధారపడకండి. మీకు ఎలాంటి సందేహాలున్నా నాకు మెయిల్ చేయండి, నేను వారికి పర్సనల్గా ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడతాను, మీకు డైరెక్ట్ చేస్తూ ఉంటాను. నేను క్లాసులు తీసుకోవడం అనేది నాకున్న షెడ్యూల్ ప్రకారం కాదు, నేను ఒక ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను కాబట్టి ఆ స్కూల్కు తగ్గట్టుగా నేను వర్క్ చేయాలి. కాబట్టి నాకు చా సమయం చాలా తక్కువ ఉంది. కొంతమంది నాకు ఇది చెప్పండి సార్, అది చెప్పండి సార్ అంటున్నారు. నేను ఇక్కడ ఒక వ్యక్తికి చెప్పడం లేదు, కామన్గా అందరికీ ఉపయోగపడేలా ఇంగ్లీష్ న్యూస్ పేపర్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ పాయింట్స్ను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఇది అందరికీ ఉపయోగపడుతుంది ఆన్ అన్ యావరేజ్. మీ అందరికీ ఒక కృతజ్ఞతలు. కొంతమంది సబ్స్క్రైబర్స్ నేను ఎప్పుడు వీడియో చేసినప్పుడల్లా తప్పకుండా కామెంట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీ అందరి వల్లనే నేను నా ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకుంటున్నాను. అలాగే నా యొక్క సబ్స్క్రైబర్స్ కౌంట్ కూడా చాలా పెరిగింది. కొంతమంది సబ్స్క్రైబర్లు, నేను కొంతమందిని మెన్షన్ చేస్తున్నాను, మిగిలిన వాళ్ళని మెన్షన్ చేయలేదని తప్పుగా అనుకోకండి. చాలా అంటే చాలా. ఇక్కడ శ్రీనివాస్ జలకోటి గారు అనేవారు, అతను నాకు తెలిసి కడప జమ్మలమడుగు నుంచి అతను ఒక కామెంట్ చేశారు. అది ఎవర్ గ్రీన్, అంటే ఎప్పుడు కూడా అలానే ఉంటుంది.
సార్, నేను ఖచ్చితంగా ఒక విషయం చెప్పగలను. ఈ రోజుల్లో అవసరం రాని ఎన్నో వీడియోలు యూట్యూబ్లో పెట్టి మనీ సంపాదిస్తున్నారు. మీరు అందరికీ ఉపయోగపడే వీడియోలు చేస్తున్నారు. కొన్ని రోజుల తర్వాత ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అది ఎంతలా అంటే మీరు ఎప్పుడు చేస్తున్న జాబ్ కూడా మీకు అవసరం ఉండదు. అప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుందంటే మేము పెట్టే కామెంట్లకు కూడా రిప్లై ఇవ్వలేని పరిస్థితిలో ఉంటారు. అంటే అంత బిజీగా ఉంటారు అంటున్నాను.
అలాగే ఇంకొక కామెంట్ ఏం చేశారంటే, నేను యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నాను సార్, నాకు గనక మంచి సీట్ వస్తే యూపీఎస్లో నేను నేషనల్ మీడియాలో మీ ఛానల్ గురించి చెప్తానని చెప్పారు. ఇంతకంటే నాకు ఏం కావాలండి. ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా మంది చాలా రెస్పాండ్ అవుతున్నారు. పర్సనల్గా ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరూ కూడా మీరు తప్పకుండా ప్రాక్టీస్ చేయండి, ప్రతిరోజు వీడియో చూడండి, మీరు కామెంట్ చేయండి, పర్సనల్గా మెసేజ్ చేయండి, షేర్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఎలాంటి సందేహాలున్నా మీ వెనక నేను ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తానని ఆశిస్తూ నేను ఈ వీడియోను ముగిస్తున్నాను. Thank you.